సాధారణ ప్రజలకు అసౌకర్యం కలిగించే విధంగా వ్యవహరించే వారిని, అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కొనసాగించే వారిని ఉపేక్షించబోమని సిపి సుధీర్ బాబు హెచ్చరించారు. హోటళ్లు, బార్ అండ్ రెస్టారెంట్లు, ఇతరత్ర ప్రాంగణాలలో అసాంఘిక కార్యకలాపాలను ప్రోత్సహించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదని పోలీసులు హెచ్చరించారు. కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు, సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు రాచకొండ కమిషనరేట్ పోలీసులు అహర్నిశలు కృషి చేస్తున్నారని కమిషనర్ పేర్కొన్నారు. శ్రీరస్తు బార్ అండ్ రెస్టారెంట్ హోటల్ను మూసివేతకు ఆదేశాలు జారీ చేశారు. అంబర్పేటలోని సిఈ కాలనీలో ఒకే రాత్రి 12 చోట్ల వరుస దొంగతనాలు చోటు చేసుకున్నాయి. మొత్తం 3 అపార్ట్మెంట్లలో తాళాలు వేసి ఉన్న ప్లాట్లను ఎంచుకుని తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. మొత్తం ఈ 12 చోట్ల ఒకే వ్యక్తి తాళాలు పగలగొట్టినట్టు అనుమానించారు పోలీసులు. అర్ధరాత్రి అపార్ట్మెంట్ వాచ్మెన్ గదికి బయటి నుండి డోర్ లాక్ చేసి ప్లాట్లలో తాళాలు పగలగొట్టి ఇంట్లోకి దొంగ దూరినట్లుగా పోలీసులు తెలిపారు. ఈ 12 చోట్ల ఎలాంటి నగదు దొరకకపోవడంతో ఇంట్లోని వస్తువులను చిందరవందరగా దొంగ విసిరేశాడని అన్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అదే ఇప్పుడు మామూలుగా వచ్చిండు, వచ్చేసి పైకి పోయి అది ఓపెన్ చేసిండు.
ఆ గొళ్ళు ఇచ్చేసేసారు, ఇత్తడి గొళ్ళు అది.
వచ్చేసి లోపలికి పోయిండు అంటున్నా.
లోనికి వెళ్ళాడో లేదో తెలియదు. అంటే మరి ఈ తాళాలు మన వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు తెరవలేదు.
హుహు.
ఆహా, ఓ
వాళ్ళు ఇక్కడ లేరండి సార్, అమెరికాలో ఉన్నారు.
అలా మనకి ఉన్నారు.
మరి వాళ్ళ దగ్గర ఉంటాయి కదా తాళాలు.
నువ్వు లేవా ఆ టైంలో?
వెళ్తారు.
మీరు?
మేము ఉన్నాం సార్, లోన్ ఉండిపోయాం.
ఆహా!
లోన్ గడిపెట్టుకుని వీడేం చేసాడు, బయటికి గడిపెట్టేసాడు.
ఓహో!
గడిపెట్టేసి ఆ టైంలోనే సరిగ్గా నాకు 4:45 ఆ టైం మెలకు వచ్చేసి పాసుకెళ్తారని లెగినప్పటికి గడ లాగుతుంటే వత్తలేదు. ఏంటి ఇంత అది ఇనప గడ పడిపోయింది ఏంటి అని చూసినప్పుడు అప్పుడు సార్కి ఫోన్ చేశాను.
ఓహో.
అప్పుడు ఫోన్ చేస్తే ఆ సార్ వచ్చి తీసాడు.
వాళ్ళు ఉన్నారా మరి? అవునా, చూడొచ్చా మనం అది?